బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఒక మంచి క్యూట్ అండ్ స్వీట్ పల్లెటూరుకి వెళ్తున్నాము. పల్లెటూరు అనేం కాదు, మంచి వైబ్ ఉన్నటువంటి టెంపుల్ అనమాట. Super powerful temple. ఇంకా మ్యారేజ్కి వచ్చేసాము, చూసేయండి. హలో అందరికీ, welcome to Swathi Naresh vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. కరెక్ట్గా పెళ్లి టయానికి అయితే చేరుకున్నాం అనమాట. మేము ఎక్కడికి వెళ్ళాము? పెళ్ళికి వెళ్ళాము. అలాగే మీకు ఒక మంచి బ్యూటిఫుల్, ఇంకా ఎంత పవర్ఫుల్ టెంపుల్, ఎంత ఫేమస్ టెంపుల్ మీకు చూపిస్తున్నాను. మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. మ్యారేజ్కి వెళ్ళాము. ఆ మ్యారేజ్ ఎక్కడ జరిగిందంటే మట్టపల్లిలో. ఇది శివాలయం అనమాట. శివాలయంకి వెళ్ళిపోయాము ఫస్ట్. ఇంకా మ్యారేజ్ అవ్వగానే నా బుజ్జి ఆవు కనిపించింది. సో అక్కడ ఏం తింటుంది, అక్కడ ఎక్కడ ఫ్రూట్స్ లేవు కదా అనుకున్నాను. మనం పిండి దీపం వెలిగిస్తాం కదా, ఆ పిండిని ఆవు తింటుందన్నమాట. సో నేను తినిపించేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో చాలా famous temple and powerful temple. ఇది కృష్ణా నది దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆ కృష్ణమ్మ తల్లి దగ్గర వస్తూనే ఉంటున్నాయి అనమాట. వాటర్ అంతా వచ్చేస్తాయి ఇక్కడ ఎప్పుడైనా వరదలు అలా వచ్చినప్పుడు ఈ టెంపుల్లోకి. ఇంకా చాలా పవర్ఫుల్ కూడా. స్వయంగా ఏమంటారు, గుట్టల్లో వెలిసిన దేవుడు అనమాట లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ చాలా బాగుంటుంది. నేను పెళ్ళైన తర్వాత చాలాసార్లే వెళ్ళాను. బట్ పెళ్ళికి ఒక ఉండేటువంటి ఆ ఏరియాలో పెళ్లి మండపం ఉంది, పెళ్లి చేసుకుంటారని నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. మా వారైతే చాలాసార్లు వెళ్ళారంట, నేనైతే ఇదే ఫస్ట్ టైము. చాలా పెళ్ళి చూసాము. అండ్ మాకు favourite, one of my favourite Lakshmi Narasimhaswamy temple. Correct గబగబా వెళ్ళిపోయామండి, ఎందుకంటే 1 అవుతుంది టైం అప్పటికి. ఇంకా క్లోజింగ్ టైము 1కి క్లోజ్ చేస్తే మళ్ళీ 4:30కి ఓపెన్ అనమాట. ఇంకా అప్పటిదాకా ఉండలేక టక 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 అన్ని దగ్గర 365 ఒత్తులు వెలిగించేసుకొని శివాలయం దగ్గర, నరసింహస్వామి దగ్గర, నాగులమ్మ దగ్గర, ఇంకా ప్రతి ఒక్కటి అన్ని చోట్ల వెలిగిన, ఇంకా ఆంజనేయ స్వామి మొత్తం అన్నీ అనమాట. లక్ష్మీనరసింహస్వామి ముందు కూడా వెలిగించేసాం. 365 ఒత్తులు వెలిగించేసి ఫస్ట్ దర్శనం చేసుకున్నాక వెలిగించాం ఇక్కడైతే, ఎందుకంటే క్లోజింగ్ టైమ్. గరుడ సహిత ఆంజనేయ స్వామి ఉన్నారు ముందు. ఇక్కడ కూడా దీపాలు చూడండి, ఎంట్రన్స్కి ఎదురుగానే అనమాట ఉంది. ఇంకా మీకు ఎంట్రీ ఎగ్జిట్ చూపిద్దాం మధ్యలో చూపిద్దాం అనుకున్నా, బట్ ఫోన్లలో లేవు లోపల. చాలా బాగుంటుంది టెంపుల్ చూడండి. రాళ్ళ మధ్యలో అసలు కళ్ళు మూసుకోవద్దమ్మా, కళ్ళు తెరిచి దేవుణ్ణి చూడండి అంటున్నారు అయ్యగారు. అంత కనుల పండుగగా అనిపించింది నాకైతే. మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది కదా మనం ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా. ఇంకా ఇలాంటి టెంపుల్స్లో అయితే ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా నాకైతే వాటర్లో ఆడుకోవాలనిపించిందండి. ఏమో అంత తిరిగి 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 అక్కడ వాటర్ టెంపుల్ లోపలికే వస్తాయి అనమాట. పిల్లల్ని అరిచాను కానీ పిల్లల్ని నీ డ్రెస్ తడుపుకోవద్దు, నీళ్ళలో దిగొద్దు అంటాను కానీ నేనే వెళ్ళి ఆడుకున్నాను కొద్దిసేపు. ఎవరికైనా ఇష్టం ఉండకుండా ఉంటుందా చెప్పండి. ఫైనల్లీ దర్శనం అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా అత్తయ్య నేను అనమాట మంచిగా అన్నీ తిరిగాము. ఫైనల్లీ మొత్తం అయిపోయింది. మేము వెళ్ళిన తర్వాత మొత్తం క్లోజ్ అయిపోయింది టెంపుల్ అయితే. ఇంకా మేము భోజనానికి వెళ్ళిపోవాలి. So thank you so much for watching. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా వస్తాయి.